ఓం నమః శివాయ. తదంగ కలశ పూజ. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః. కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర. ఋగ్వేదోధ యజుర్వేదః సామవేదో హ్యథర్వణః. అంగైశ్చ సమాసితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఆయాంతు దేవపూజార్థం దురితక్షయకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సదాశివ ప్రార్థన. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయం దక్షభాగేన హస్తం. నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.